Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలకు తావి నది ఉప్పొంగి ప్రవహిస్తుంది. తావి నదిలో ఓ వ్యక్తి చిక్కుకున్నట్లుగా కూడా మనకి దృశ్యాలు కనిపిస్తున్నాయి. 2 గంటల పాటు టవల్ సాయంతో నిల్చొని సహాయం కోసం ఆయన అక్కడ నుంచొని ఎదురుచూపులు కనిపిస్తున్నారు. ఆ వీడియో కూడా మనకి క్లియర్ గా విజువల్స్ లో మనకి కనిపిస్తోంది. ఆ వ్యక్తిని సురక్షితంగా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది రక్షించినట్లుగా తెలుస్తోంది. సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ గా మారింది. జమ్మూ కాశ్మీర్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలకు ప్రధాన నదుల్లో నీటి మట్టం ఒక్కసారిగా పెరిగింది. పలు నదులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది అక్కడ. ఇక భారీ వర్షాల కారణంగా ప్రస్తుతం తావి నది ఉప్పొంగి ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. ఆ విజువల్స్ అన్ని కూడా మనకి సుమన్ టీవీ స్క్రీన్ మీద అయితే కనిపిస్తున్నాయి. ఆ తావి నది ఎంత స్పీడ్ గా ఉప్పొంగుతుందో కూడా మనకి విజువల్ అయితే క్లియర్ గా కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో అక్కడ ఒక వ్యక్తి కూడా సాయం కోసం అక్కడ అర్థిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒక టవల్ సాయంతో ఒక చిన్న రాడ్కి ఆ టవల్ని కట్టుకొని కూడా ఆయన అక్కడ సాయం కోసం చూస్తున్న పరిస్థితి అయితే మనకి క్లియర్ గా విజువల్ అయితే కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తావి నది అంత ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఆ వ్యక్తి అక్కడ మధ్యలో ప్రమాదవశాత్తు కూడా చిక్కుకుపోయినట్లుగా మనకి తెలుస్తుంది. అలా 2 గంటల పాటు కూడా ఆ టవల్ సాయంతో ఆయన ఆ వరదలోనే నిల్చొని కూడా మనకి భారీ సాయం కోసం కూడా ఆయన ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. నది ఒడ్డున ఉన్న స్థానికులు ఆ వ్యక్తిని గుర్తించి సాయం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే నదిలో నీటి ప్రవాహం పెరుగుతూ ఉండడంతో వీలు పడట్లేదు. దీంతో వారు సహాయ బృందాలకు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది నిచ్చెన సాయంతో నీటి మధ్యలో చిక్కుకుపోయిన వ్యక్తినైతే సురక్షితంగా రక్షించడం జరిగింది. ఆ వ్యక్తి నది మధ్యలో చిక్కుకుపోయిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది.